Baahubali series prabhas pan India స్టార్గా క్రేజ్ని తీసుకొచ్చింది. ss rajamouli కి పాన్ ఇండియా డైరెక్టర్గా ఫేమ్ని తీసుకొచ్చింది. ఈ చిత్రం తర్వాత prabhas నటిస్తున్న ఆరు చిత్రాలు పాన్ ఇండియా రేంజ్లో రూపొందుతున్నాయి. వాటిలో రాధేశ్యామ్ చిత్రం మార్చి లెవెన్త్న వరల్డ్ వైడ్గా రిలీజ్ కానుంది. ఇక rajamouli డైరెక్ట్ చేసిన multi starrer triple R March twenty ఫిఫ్త్న world వైడ్గా సందడి చేయనుంది. హీరోగా prabhas, డైరెక్టర్గా rajamouli తమ తర్వాతి ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. అలాంటిది వీళ్ళిద్దరి కాంబినేషన్లో మరో చిత్రం నిర్మాణమైతే అది ఖచ్చితంగా పాన్ ఇండియా రేంజ్ని మించి పాన్ వరల్డ్ మూవీగా భారీ స్థాయిలో రూపొందించడం ఖాయం. మరి అలాంటి అవకాశం ఏమైనా ఉందా అని ఆలోచిస్తే ఉంది అనే సమాధానమే లభిస్తోంది. ఇది గాసిప్ కాదు, డార్లింగ్ prabhas వెల్లడించిన latest news. Radhe Shyam trailer release సందర్భంగా ముంబై మీడియాతో ముచ్చటిస్తూ ఈ క్రేజీ న్యూస్ని రివీల్ చేశారు prabhas. rajamouli తో ఖచ్చితంగా సినిమా ఉంటుందని స్పష్టం చేశారు. ఓ స్టోరీ లైన్పై తామిద్దరం డిస్కస్ చేస్తున్నామని క్లారిటీ ఇచ్చారు. ఈ విషయం గురించి rajamouli ని అడగనక్కర్లేదని మీడియాకు సూచించడం గమనార్హం. తామిద్దరికీ ఓ ప్లాన్ ఉందని చెప్పారు. అది ఎప్పుడు వర్కౌట్ అవుతుందో తెలీదు, కానీ సినిమా చేయటం మాత్రం పక్కా అని prabhas ముంబై మీడియాకి స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్టు పట్టాలెక్కితే ఇండియన్ మూవీ మేకర్స్ సత్తా వరల్డ్ వైడ్గా మారుమోగుతుందంటున్నారు సినీ విశ్లేషకులు. రాధేశ్యామ్ కోసం ఎదురు చూస్తున్న prabhas ఫ్యాన్స్లో ఈ న్యూస్ మరింత జోష్ను పెంచింది.